Welcome to M one news. ఉమ్మడి వరంగల్ జిల్లాలో గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల పలు జలాశయాలు, జలపాతాలు, చెరువులు నీటితో కట్టలు సెలయేరుగా మారాయి. ప్రముఖ పర్యాటక ప్రాంతమైన పాకాల సరస్సు ఇప్పుడు నిండుకుండలా మారి చుట్టుపక్కల ప్రాంతాలకు కలం తెచ్చింది. అందమైన పచ్చదనంతో కూడిన ప్రకృతి దృశ్యాల మధ్య సాగుతున్న నీటి ప్రవాహం పర్యాటకుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తోంది.
లేదు, సాటర్డే వరకు క్లోజ్. సాగర్,
భీమునిపాదం జలపాతం. భూపాలపల్లి జిల్లాలో ఉన్న ఈ చారిత్రక ప్రదేశం ఇప్పుడు గర్జిస్తున్న జలపాతంతో వినోద ప్రయాణికుల రద్దీకి కేంద్రంగా మారింది. ఎగిసిపడుతున్న నీటి చిమ్ముటలు శబ్దంతో పరిసర ప్రాంతాలు దద్దరిల్లుతున్నాయి. బోగతా జలపాతం. ములుగు జిల్లాలో ఉన్న ఈ జలపాతం వర్షపు నీటితో పుష్కలంగా ప్రవహిస్తూ ప్రకృతి వైభవాన్ని ప్రసారిస్తోంది. అడవుల మధ్య ఎగిసిపడుతున్న ఈ జలపాతం తాజాగా పర్యాటకుల హాట్స్పాట్గా మారింది. బట్టుపల్లి చెరువు. వరంగల్ అర్బన్ పరిధిలో ఉన్న ఈ చెరువు ఇప్పుడు దాని గట్లను తాకుతూ నీరు ప్రవహిస్తోంది. కాలువలలో సిలిహెర్లుగా వచ్చే ప్రవాహం స్థానికులకు ఆందోళన కలిగించిన వ్యవసాయానికి మాత్రం శుభప్రదమనే చెప్పాలి.
పలు ప్రాంతాల్లో నీరు రోడ్ల మీదకి వచ్చి ట్రాఫిక్కు ఆటంకంగా మారుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో పొలాలు నీట మునిగి మట్టి రహదారులు దెబ్బతిన్నాయి. అయినప్పటికీ ఈ వర్షాలు రాబోయే పంటలకు మేలు చేయనున్నాయని రైతులు ఆశిస్తున్నారు. ప్రకృతి ప్రకోపమే అయినా ఇది వర్షాకాలంలోని వైభవానికి నిలువెత్తు ఉదాహరణ.